నేరము, జీవహింస పాపము, జీవహింస నేరము, జీవహింస పాపము, జీవహింస నేరము. ప్రతి జీవిని ప్రేమించు, ప్రతి జీవిని బ్రతికించు,
ప్రతి జీవిని ప్రేమించు, ప్రతి జీవిని బ్రతికించు,
ప్రతి జీవిని ప్రేమించు, ప్రతి జీవిని బ్రతికించు,
ప్రతి జీవిని ప్రేమించు, ప్రతి జీవిని బ్రతికించు.
మూగ జీవుల భక్షణ నీ బాధకు మూలము,
మూగ జీవుల రక్షణ నీదే భారము,
మూగ జీవుల భక్షణ నీ బాధకు మూలము,
మూగ జీవుల భక్షణ నీదే భారము,
మూగ జీవుల రక్షణ నీ బాధ్యత తెలుసుకో.
మూగ జీవుల భక్షణ.
అనారోగ్యాలు రాకుండా జీవించాలంటే, అనారోగ్యాలు రాకుండా జీవించాలంటే, సంపద కావాలంటే, సంపద కావాలంటే,
శాకాహారమే తినాలి, శాకాహారమే తినాలి, శాకాహారమే తినాలి, శాకాహారమే తినాలి,
పండి పండి.
గ్రామాలన్నీ సస్యశ్యామలంగా ఉండాలంటే, గ్రామాలన్నీ సస్యశ్యామలంగా ఉండాలంటే మన ప్రత్తిపాడు గ్రామంలో ప్రతి మనిషి ఆరోగ్యంగా
శాకాహారమే తినాలి, శాకాహారమే తినాలి,
ఆంటీ మీ
జీవించాలంటే,
శాకాహారమే తినాలి,
బజార్ డైరెక్ట్గా మీ బజార్కి వెళ్ళి
మన ప్రత్తిపాడు గ్రామంలో ఆరోగ్యంగా జీవించాలంటే, ప్రతి మనిషి ఆరోగ్యంగా జీవించాలంటే, ప్రతి మనిషి ఆనందంగా జీవించాలంటే, ప్రతి మనిషి ఆనందంగా జీవించాలంటే, ప్రతి మనిషి ఆనందంగా జీవించాలంటే అందుకే ఓ మానవ
శాకాహారమే తినాలి, శాకాహారమే తినాలి, శాకాహారమే తినాలి, శాకాహారమే తినాలి, శాకాహారమే తినాలి.
పాట పాడేసి.
కొయ్యకురా గొంతులు కొయ్యకురా, కోడి మేకల గొంతులను కొయ్యకురా, కొయ్యకురా గొంతులు కొయ్యకురా, కోడి మేకల గొంతులను కొయ్యకురా, పక్షుల రెక్కలు వెరవకురా, చేపల బట్టి చంపకురా, పక్షుల రెక్కలు విరవకురా, చేపల రొయ్యలు చంపకురా, అమ్మ గుంటదని వండుక తింటే కాని రోగములు వచ్చునురా, కొయ్యకురా కొయ్యకురా, కోడి మేకల గొంతులను కొయ్యకురా, ఆ కోడి మేకల గొంతులను కొయ్యకురా. అయ్యా, ఆ కోడి మేక ఏది కూడా మరి నన్ను చంపుకొని తినమని ఏదైనా మన ముందుకు వస్తుందా? బలవంతంగా కోస్తున్నాం, బలవంతంగా ప్రాణాన్ని తీస్తున్నాం. అలా ప్రాణం తీస్తే మరి ఆ వేదన, అది పడే బాధ అంతా కూడా ఎవరు అనుభవించాలి? సృష్టి ధర్మం ఉంది. దుష్కర్మ చేస్తే దుష్క దాని యొక్క ఫలితం మనమే అనుభవిస్తాం. ఎవరైతే చంపుతున్నారో, ఎవరైతే తింటున్నారో ఆ దుష్కర్మ యొక్క ఫలితం తిరిగి మనమే ఆ దుష్కర్మను అనుభవించాలి. అనారోగ్యంగా, అనారోగ్యాల రూపంలో, బాధల రూపంలో, కష్టాల రూపంలో అనుభవిస్తున్నాం. దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా అర్థం చేసుకోండి. అదే సత్కర్మ చేయాలి. సత్యంతో కూడుకున్న కర్మ ఎప్పుడైతే చేస్తామో సత్కర్మే దాని ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి దుష్కర్మలన్నీ కూడా మానుకుందాం. ఏ జీవి కూడా మరి ఒక కోడిని మేకను చంపుతున్నామంటే అది దుష్కర్మ అవుతుంది. ఆ పాపం రోగ
పక్షుల బట్టి చంపారయ్యో, మేకల పొట్టెళ్ళ పీకల బట్టి కొయ్యారయ్యో. ఆ అయ్యో మన పిల్ల పాపలనైతే మనము ముద్దుగా చూస్తామే, వాటి పిల్లల పైన వాటికి కూడా ప్రేమ ఉండునులే. మన పిల్ల పాపలనైతే మనము ముద్దుగా చూస్తామే, వాటి పిల్లల పైన వాటికి కూడా ప్రేమ ఉండునులే. మన పిల్లలకేమైనా ఆపద వస్తే అల్లాడిపోతామే, మన పిల్లలకు ఆపద వస్తే అల్లాడిపోతామే. వాటి పిల్లల పైన కరుణ జాలి లేక కోసుక తింటారే, అయ్యో చంపుక తింటారే. చిట్టి చిన్ని పక్షుల బట్టి చంపారాదయ్యో, మేకల పొట్టెళ్ళ పీకల బట్టి కొయ్యారాదయ్యో. చిట్టి చిన్ని పక్షుల బట్టి చంపారాదయ్యో, మేకల పొట్టెళ్ళ పీకల బట్టి కొయ్యారాదయ్యో. మరి చిన్న దెబ్బ తగిలితే మన పిల్లాడికి మనం విలవిల్లాడతాం. మనం మనం ఎందుకంటే మనం ద్వారా జన్మ తీసుకున్నారని, మనం ఆ శరీరాన్ని ఇచ్చామని. మరి ప్రతి జీవి కూడా నువ్వు ఎలా అయితే తల్లి కడుపు నుంచి వచ్చావో అవి కూడా ఆ తల్లి కడుపు నుంచే వచ్చినాయి. మరి వాటికి బాధ ఉంటుందా లేదా ఒక్కసారి ఆలోచించండి. చంప చంపబడుతున్నాయి, ఎలా హింస చేస్తూ ఉన్నాం. ఆది పరాశక్తి కాహుతి అంటూ సాకులు చెప్తారు, మూగ జీవుల్ని మాత్రమే ఆహుతి కోరుతూ ఉన్నారా? ఆది పరాశక్తి కాహుతి అంటూ సాకులు చెబుతారు, మూగ జీవుల్ని మాత్రమే ఆహుతి కోరుతున్నారా? దేవతలైతే సర్వ ప్రాణులను ఒకటిగా చూస్తారే, దేవతలైతే సర్వ ప్రాణులను ఒకటిగా చూస్తారే. మరి ఏనాడైనా మానవులను ఆహుతినిచ్చారా? శక్తికి ఆహుతినిచ్చారా? చిట్టి చిన్ని పక్షుల బట్టి చంపారా?
మేకల పోటీల పీకల బట్టి చిట్టి చిన్ని పక్షుల బట్టి చంపారారయ్యో, మేకల పోటీల పీకల బట్టి. మరి గ్రామ దేవతల పేరు మీద పోలేరమ్మ తల్లి, అంకమ్మ తల్లి అని మనం ఆ గ్రామ దేవత పేరు మీద దూడని బలిస్తున్నాం. మనం కోరిక కోరుకుంటే కోరిక తీరుతుంది మనకి. ఆ అమ్మని కోరుకున్నామని ఏ జీవినైనా ఆ తల్లి అయ్యా నా కోడిని మేకను బలివ్వమని ఏ తల్లి అని అడుగుతుందా? ఒక్కసారి ఆలోచించండి. కోరిక కోరుకుంటుంది మనం, కోరిక తీరితే బలిస్తుంది ప్రాణుల్ని. కోరిక తీర్చుకో, ఎలా? కోరిక తీరినప్పుడు పొంగళ్ళు పెట్టండి, అమ్మవారికి నైవేద్యాలు అర్పించండి. కానీ కోడిని మేకను బలివ్వమని ఏ తల్లి కోరుకోదు. ఆ తల్లి పేరు మీద మనం ఎంత హింస చేస్తున్నామో ఆ గ్రామాలన్నీ కూడా ఈరోజు ఈ విధంగా మనం ఒకరికొకరు సంబంధం లేనటువంటి స్థితి కుటుంబాల్లో ఎన్ని వచ్చినాయంటే మనం చేస్తున్నటువంటి హింసతో కూడుకున్నటువంటి ఇదే. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచించుకోండి. చిన్ని దోమలు చీమలు గుడితే చంపి వేస్తారు, మూగ జీవుల్ని చంపి తినే వారికి శిక్ష వేయాలి. చిన్ని దోమలు చీమలు గుడితే చంపి వేస్తారు, మూగ జీవుల్ని చంపి తినే వారికి శిక్ష వేయాలి. మాటలు నేర్చిన మానవులారా ఆలోచించండి, మాటలు నేర్చిన మానవులారా ఆలోచించండి. మాటలు రాని జీవుల బట్టి చంపుట న్యాయంబా, అయ్యో చంపుట న్యాయమా. చిట్టి చిన్ని పక్షుల బట్టి చంపారావయ్యో, మేకల పోటీల పీకల బట్టి చిట్టి చిన్ని పక్షుల బట్టి చంపారావయ్యో, మేకల పోటీల పీకల బట్టి.